ఉన్న మగవాళ్ళు ఒకసారి గట్టిగా చప్పలు కొట్టండి. సార్ ఏంటి సార్ ఎవరు కొట్టట్లేదు? చప్పలు కొట్టే వాళ్ళు రెండు రకాలండి. ఒకటి కొట్టపోతే బాగోదు, ఇంటికి వెళ్ళాక మావిడి కొట్టిద్దన్న భయంతో, పక్కన వాళ్ళు చూస్తున్నారు కదండి బాగోదు అని. ఒకసారి మీరు అందరూ కూడా everyone big round of applause, గట్టిగా చప్పలు కొట్టాలండి. సో ఇప్పుడు ఇలాంటి చాలా పర్ఫార్మెన్స్ ఉన్నాయి అండ్ అలాగే చాలా అవార్డ్స్ ఉన్నాయి అండ్ ఇంకా చాలామంది ముఖ్య అతిథులు మన మధ్యలోకి రాబోతున్నారు. అండ్ ఇప్పుడు ఈ రోజు ఈ కార్యక్రమంలో ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా ముందుగా భగవంతుని స్మరించుకుని ప్రారంభించడం అనేది మనందరికీ ఎంతో దీవెనకరం. బేసిక్గా అందుకే సినిమా థియేటర్కి వెళ్ళినా ఒక 20 సంవత్సరాల క్రితం ఒక వైట్ are red cloth స్టార్టింగ్లోనే ఎలా పైకి వెళ్ళి దేవుడి పాటతో స్టార్ట్ అయ్యేది. మమ్ము కాచినవాడు మా మనసు బ్రోచినవాడు. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఆనందాన్ని ఎవరు కోరుకోరు, ఈ నగరానికి ఏమయ్యింది చూసారంటే జనరేషన్ కంప్లీట్ చేంజ్ అయిందని. బట్ ఈ జనరేషన్లో మీ అందరి కోసం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అలాగే ఆ గరికపాటి నరసింహ గారు వారిద్దరూ మాట్లాడిన తర్వాత ఒక చిన్న ఫన్ కాన్సెప్ట్ తీసుకుని మీ అందరు నవ్విస్తాను. ముందుగా చాగంటి కోటేశ్వరరావు గారు.
ఏమండి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియచేస్తూ, ఏమండి, మనిషి ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే మనిషి నిరంతరం నవ్వుతూ ఉండాలండి. ఏమంటే నేను ఏమంటానంటే, నవ్వుతున్నవారు, సంతోషంగా ఉన్నవారు గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొట్టాలి.
ఈ రకంగా చాగంటి, అదే గరికపాటి గారు చాలా చలోక్తిగా మాట్లాడతారండి. ఆయన మాట్లాడే విధానం ఎలా ఉంటుంది? ఏమన్నా అందరికీ నమస్కారం, మీ గరికపాటి. ఏమండి ఈరోజు చూస్తున్నాం అమ్మా, ఇలాంటి ఆడియో ఫంక్షన్లో కానీ అవార్డు ఫంక్షన్లో ఎవరైనా అందమైన ఆడపిల్ల జడేసుకుంటుందేమో పద్యం పాడదామని చూస్తున్నా, అన్నీ కొత్తిమీర గట్లు కరివేపాకు గట్లే. ఏమంటే జడలు వేసుకోవడం మానేసరి ఏదంటే గొప్పగా చెబుతారు, మా పాప బాగా ఫ్యాషన్. ఎందుకు చెప్పండి మా పనికి మాలి ఫ్యాషన్లో. ఏమండి జడలు వేసుకోవాలి, సాంప్రదాయంగా ఉండాలి, గరికపాటి విమర్శ కాదమ్మా, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, నచ్చిన వారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో ఈ రకంగా తీసుకోవచ్చు. ముందుగా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో చాలామంది అతిథులు మన మధ్యలోకి రాబోతున్నారు. అందులో కొంతమందిని ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది నేను సరదా చేసి చూపిస్తాను. ముందుగా ఇది జస్ట్ ఫర్ ఫన్ అండి, ఎవరిని ఉద్దేశించింది కాదు, సరదాగా మీ అందరు నవ్వించడానికే. సో ముందుగా ఒక చిన్న కాన్సెప్ట్ ఏంటంటే అందరు నవ్వుకోవాలి కాబట్టి అరుంధతి సినిమా ఎంతమంది చూసారు? చేతులు పైకెత్తాలండి, కొంచెం మొహమాటం లేకుండా అందరూ కొంచెం ఫ్రీగా. మీరు చూడకపోయినా పర్వాలేదు, జెమినీ టీవీలో నెలకు 2 సార్లు వేసి చూపిస్తారు. అరుంధతి సినిమాలో నిన్ను వదల బొమ్మలని డైలాగ్ మనందరూ బాగా తెలుసు. ఈ 2025లో అరుంధతి పార్ట్ 2 తీస్తే ఎలా ఉంటుంది అనేది నేను సరదా చేసి చూపిస్తాను. పశుపతి క్యారెక్టర్ని ఈ జనరేషన్లో ఉన్నటువంటి కొంతమంది హీరోస్, కమెడియన్స్ నేను వదల బొమ్మాలని డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది? ముందుగా మీ అందరు తెలిసిందే ఒరిజినల్ డైలాగ్.
వసే అరుంధతి, నీకు పిల్ల 80 ఏళ్ళుగా పగతీరని పిశాచినై కసితో రగిలిపోతున్నాను. నన్ను చంపి ఈ సమాధిలో గుల్లబెట్టిన నిన్ను వదల బొమ్మాలే వదలా.
ఇంత పవర్ఫుల్ డైలాగ్ని కొంతమంది కమెడియన్స్ హీరోస్ చెప్తే ఎలా ఉంటుంది, పశుపతి క్యారెక్టర్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది ఎక్కడికి వెళ్ళినా అడిగే కాన్సెప్ట్ ఇది. ముందుగా ఇదే డైలాగ్ని, ఇదే క్యారెక్టర్ని, పశుపతి క్యారెక్టర్ని జయప్రకాష్ రెడ్డి గారు వేస్తే ఎలా ఉండేది?
ఓ అరుంధతి కబ్బుదానా, ఏమే సమాధిలో పెట్టినావా? నేనమ్మి మీ భావని పశుపతిని మాట్లాడుతున్నాను. కూజాలు సెంబులవుతున్నాయి అమ్మి. మా నాయన సీటిగండం సీటిగండం అన్నాడే గబ్బునా కొడుకు సమాధి గండమని చెప్పకుండా పోయినాడే ముసలోడు. అరుంధతి వచ్చి సమాధి బద్దలు కొడతావా, నెత్తి మీద బాంబు ఏమంటావా చెప్పు. నువ్వు వద్దు, నీ పెళ్లి వద్దు గబ్బుదానా. అప్పటికి ఏమండి, నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వబోవడం ఒక రోగం. నవ్విన వాళ్ళు నచ్చిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి, పర్వాలేదు. ఇదే డైలాగ్ని కనుక సరదాగా కొంచెం పోసాని కృష్ణమురళి గారు కనుక ఇన్ కేసు ఆయన సీరియస్గా ఈ డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది పశుపతి క్యారెక్టర్ని? ఏవే అరుంధతి పిచ్చిదానా, మెంటల్దానా, ఎన్నాళ్ళు పెడతావే సమాధిలో? అబ్బా అరుంధతి, నేను మారిపోయా బంగారం, నువ్వు సమాధి బద్దలు కొట్టపోతే లోపల పేపర్ వాడు ఉన్నాడా పాలవాడు ఉన్నాడా అనుమానం వస్తుంది కదండి. అరుంధతి రావే రా, నువ్వు సమాధి బద్దలు కొట్టిపోయినా నువ్వంటే ఇష్టం, I love you బంగారం, I love you పిచ్చిదానా. ఈ రకంగా సో పోసాని గారిని తీసుకోవచ్చు. అదే మన ఆల్ ఇండియాకి అందగాడు బాబుమోహన్ గారు, ఆయన కనుక కొంచెం సిగ్గుపడుతూ ఈ డైలాగ్ చెప్తే పశుపతి క్యారెక్టర్ కనుక ఆయన వేసి ఉంటే, అమ్మా పచ్చక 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 పచ్చక, నేనమ్మా నీ బావని పశుపతి. మరద్దే అందుకో ఏమిటి ఎలా? అరుంధతి నువ్వు సమాధి బద్దలు కొట్టిపోయినా నా దగ్గర సమాధులు ఆడుకోవడానికి 3 పంది పిల్లలు ఉన్నాయమ్మా. నల్ల పంది, ముళ్ళ పంది, అడవి పంది. పుచ్చుకో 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 పుచ్చుకో. ఈ రకంగా తీసుకోవచ్చు. అదే మన కమెడియన్ సప్తగిరి గారు ప్రేమ కథ చిత్రం అలాగే చాలా సినిమాలు ఆయన కమెడియన్ చేశారు. ఆయన కనుక ఈ పశుపతి క్యారెక్టర్ చేస్తే ఎలా ఉండేది? ఎవరే నువ్వు గ్రహం త్రవాసి కప్పలాగున్నావో, ఊరికినే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా అన్న ఆ మాత్రం సమాధులు పెట్టేస్తావా? ఒరే సుధీరా ప్రవీణ ఏడ తీసుకొచ్చారా, ఇది బొమ్మాలి కాదు దీని అమ్మాలిరా, ఒకటి కాదు రెండు కాదు 80 సంవత్సరాలు సమాధులు పెట్టేసిందిరా, గులాబు జామ కడగడలాడిపోయినాయిరా. అక్క ఎవరే నువ్వు, నువ్వు వద్దు నీ పెళ్లి వద్దు, అబ్బా ఆహా వచ్చేసావా ఏమక్క మళ్ళీ సమాధిలో పెడతావా, అమ్మా నేను వెళ్ళిపోతానక్క. సో ఈ రకంగా సప్తగిరి గారి వాయిస్ నచ్చితే అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టచ్చు. ఇది బేసిక్గా కమెడియన్స్ని ఎంతమందిని ఇమిటేట్ చేయొచ్చు. సో సరదాగా ఫైనల్గా నేను క్రియేట్ చేసింది ఏంటంటే కనుక in case just for fun ఇది, ఇన్ కేస్ పశుపతి క్యారెక్టర్ని విజయ్ దేవరకొండ గారు వేస్తుంటే ఎలా ఉండేది? అర్జున్ రెడ్డి సినిమా మీ అందరు చూశారు. సో హై పిచ్ వాయిస్ ఆయన కనుక ఈ పశుపతి క్యారెక్టర్ వేస్తే ఎలా ఉండేది?
ఏం మాట్లాడుతున్నావే అరుంధతే? ఎవడ్రా వాడు?
ఒకటి కాదు, రెండు కాదు, 80 సంవత్సరాలు సమాధిలో పెట్టినావే. అరే శివ, ఇంద్ర ఎంత గలీజ్గా ఉంది ఇది. ఏమన్నాను రా నేను? అరే చెప్పరా, ఏమన్నాను రా? మేడం మేడం ప్లీజ్ మేడం పెళ్లి చేసుకోండి అన్నాను రా. తీసుకొచ్చి 80 సంవత్సరాలు సమాధిలో పెట్టిందిరా ఇది. అసలుకి నేను శంకి గారిని గలీజ్ గలీజ్ మాటలు వస్తాయని చెప్పరా శివ. నాకు కొంచెం కడోపకలేదురా. వచ్చి సమాధి బద్దలు కొట్టమని చెప్పరా శివ. అరే సమాధిలో ఉన్నప్పుడు నాకు ఒక విషయం అర్థమైందిరా. మనం పోతే మనకి ఎఫెక్ట్ అయితే మన లైఫ్లో మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్ ఒక్కరుంటారా. ఏమన్నా లైఫ్ మొత్తం ఇదే కనబడుతుంది, ఎఫెక్ట్ ఏముందిరా బొంగ. వచ్చే సమాధి బద్దలు కొట్టమని చెప్పరా.
So thank you, thank you so much అండి. ఇలా ఎంతైనా చేయొచ్చు, బట్ మధ్యలో గ్యాప్లో ఆ టైం ఉన్నప్పుడు ఇంకా మీ favourite politicians and heroes voices మీ అందరి కోసం ఇంప్లీట్ చేస్తాను. చాలామంది జగన్ గారు, ఓకే జగన్.